ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 49వ అధ్యాయము. హరికానోబావ, సోమదేవస్వామి, నానాసాహెబ్ చందోర్కర్ కథలు ఈ అధ్యాయంలో చెప్పుకుందాము. వేదములు పురాణములు బ్రహ్మమును లేదా సద్గురువును సరిగా పొగడలేవు. అట్లయినప్పటికీ మా వంటి మూర్ఖులు సద్గురువు సాయిబాబాను ఎట్లు వర్ణించగలరు? ఈ విషయంలో మాట్లాడక ఊరకొనుటే మేలని తోచుచున్నది. మౌనవ్రతమును పూనుటయే సద్గురుని స్తుతించుటకు తగిన మార్గమని తోచును. కానీ సాయిబాబా సగుణములను చూచినచో మా వ్రతమును మరచి మమ్మలను మాట్లాడునట్లు ప్రేరేపించును. మన స్నేహితులు గాని బంధువులు గాని మనతో లేకున్నచో మంచి పిండి వంటలు కూడా రుచింపవు కనుక. కానీ వారు మనతోనున్నచో ఆ పిండి వంటలు మరింత రుచికరములగును. సాయిలీలామృతము కూడా అట్టిదే. దీనిని మనం ఒంటరిగా తినలేము. స్నేహితులు బంధువులు కలిసినచో చాలా బాగుగా నుండును. ఈ కథలను సాయిబాబా ప్రేరేపించి వారి ఇష్టానుసారము మాచే రాయించెదరు. వారికి సర్వస్వ శరణాగతి నర్చి వారి యందే ధ్యానము నిలుపుట మా కర్తవ్యము. తీర్థయాత్ర, వ్రతము, త్యాగము, దానముల కంటే తపస్సు చేయుట గొప్ప. హరిని పూజించుట తపస్సు కంటే మేలు. సద్గురిని ధ్యానించుట అన్నింటికంటే మేలైనది. కాబట్టి మనము సాయినామమును నోటితో పలుకుచు, వారి పలుకులను మననం చేయుచు, వారి ఆకారమును మనసున భావించుకొనుచు, వారిపై హృదయపూర్వకమైన ప్రేమతో వారి కొరకై సమస్త కార్యములను చేయుచుండవలెను. సంసార బంధముల నుండి తప్పించుకొనుటకు దీనిని మించిన సాధనము లేదు. పైన వివరింపబడిన ప్రకారము మన కర్తవ్యమును మనము చేయగలిగినచో సాయి తప్పనిసరిగా మనకు సహాయం చేయును, తుదకు మోక్షమునిచ్చును. ఇక ఈ అధ్యాయంలోని కథల వైపుకు మరలుదము. హరికానోబా అను బొంబాయి పెద్ద మనుషుడొకడు తన స్నేహితుల వలన బంధువుల వలన బాబా లీలలు అనేకములను వినెను, కానీ నమ్మలేదు. కారణమేమనగా అతనిది సంశయ స్వభావము. బాబాను స్వయంగా పరీక్షించవలెనని అతని కోరిక. కొంతమంది బొంబాయి స్నేహితులతో అతడు షిరిడీకి వచ్చెను. అతని తలపై జలతారు పాగా ఉండెను. అతని పాదములు కొత్త చెప్పులుండెను. కొంత దూరం నుండి బాబాను చూచి బాబా వద్దకు పోయి నమస్కారం చేయవలెనని అనుకొనెను. కొత్త చెప్పులు ఎచ్చట నుంచవలెనో అతనికి తెలియలేదు. చెప్పులు మసీదు ముందొక మూలన పెట్టి బాబా దర్శనముకు పోయెను. బాబాకు భక్తిపూర్వకంగా సాష్టాంగ నమస్కారం చేసి ఊదిని ప్రసాదమును బాబా చేతి నుండి అందుకుని తిరిగి వచ్చెను. మూలకు పోయి చూసేసరికి చెప్పులు కనిపించలేదు. చెప్పుల కొరకు వెతికెను, కానీ నిష్ప్రయోజనములైన చాలా చికాకు పడుచు బసకు వచ్చెను. అతడు స్నానం చేసి పూజ చేసి నైవేద్యం పెట్టి భోజనము కూర్చుండెను. కానీ తన చెప్పుల గురించి చింతించుండెను. భోజనానంతరము చేతులు కడుక్కొనుటకు బయటకు వచ్చెను. ఒక మరాఠీ కుర్రవాడు తన వైపు వచ్చుట చూచెను. ఆ కుర్రవాని చేతిలో ఒక కర్ర నుండెను.
దాని చివర కొత్త చెప్పుల జత వేలాడుచుండెను. చేతులు కడుగొనుటకు బయటకు వచ్చిన వారితో అతడు బాబా తనను పంపిననియు వీధిలో హరికా బేటా జరికా పేట అని అరుచుమనియు చెప్పెననెను. ఎవరైనా ఆ చెప్పులు తనవే అన్నచో అతని పేరు హరి అనియు అతడు కానోబా కొడుకుననియు అతని తలపై జరిపాగా కలదా అను సంగతి పరీక్షించిన తరువాత చెప్పులను ఇచ్చివేయమని చెప్పెను అని. ఈ కుర్రవాడు ఇట్లు చెప్పుట విని హరికానోబా ఆశ్చర్యానందములు పొందెను. కుర్రవాని వద్దకు పోయి చెప్పులు తనవని రూఢీ చేసెను. అతడు తన పేరు హరి అనియు తను కానోబా కుమారుడనియు తన తలపై ధరించు జరిపాగా చూపెను. ఆ కుర్రవాడు సంతృప్తి చెంది చెప్పులను ఇచ్చివేసెను. హరికానోబా మిక్కిలి ఆశ్చర్యపడెను. తన జల్తారు పాగా అందరికీ కనిపించవచ్చును గాని తన పేరు తన తండ్రి పేరు బాబాకెట్లు తెలిసెను? అదియే షిరిడీకి మొదటిసారి తన రాక. అతడచ్చటకు బాబాను పరీక్షించుటకే వచ్చెను. ఈ విషయం వలన అతడు బాబా గొప్ప సత్పురుషుడని గ్రహించెను. అతనికి కావలసినది బాబాను పరీక్షించుట. అది పూర్తిగా నెరవేరెను. సంతోషముతో ఇంటికి పోయెను. సోమదేవస్వామి బాబాను పరీక్షించుటకై ఇంకొకరు వచ్చిరి. వారి కథను వినదాము. కాకాసాహెబ్ దీక్షిత్ తమ్ముడు బాయాజీ నాగపూర్లో నివసించుచుండెను. 1906వ సంవత్సరంలో హిమాలయమునకు పోయినప్పుడు సోమదేవస్వామి అను సాధువుతో అతనికి పరిచయం కలిగెను. ఆ సాధువు గంగోత్రికి దిగువ కాశీకి చెందినవారు. వారి మఠము హరిద్వారములో గలదు. ఇద్దరు పరస్పరము తన చిరునామాను రాసుకొని 5 సంవత్సరముల పిమ్మట సోమదేవస్వామి నాగాపూర్ వచ్చి బాయేజీ ఇంట్లో దిగెను. బాబా లీలలను విని సంతసించెను. షిరిడీకి పోయి బాబాను చూడవలెనని అతనికి గట్టి కోరిక కలిగెను. బాయేజీ వద్ద నుంచి పరిచయపు ఉత్తరమును తీసుకొని షిరిడీకి పోయెను. మన్మాడు కోపర్గాం దాటిన పిమ్మట టాంగా చేసుకుని షిరిడీకి పోవచ్చుండెను. షిరిడీ సమీపము రాగా మసీదుపై రెండు పెద్ద జెండాలు కనిపించెను. సాధారణంగా యోగులెవ్వరూ వేర్వేరు వైఖరులతో, వేర్వేరు జీవన పద్ధతులతో, వేర్వేరు బాహ్యాలంకారములతో నుందురు. కానీ ఈ పై పై గుర్తులను బట్టి ఏ యోగి యొక్క గొప్పదనము కనిపెట్టలేము. సోమదేవస్వామికి ఇదంతయు వేరే పందాగా తోచెను. రెండు పతాకములు లెగురుట చూడగానే తనలో తాను యోగి జెండాల మక్కువ చూపవలెను, అతనికి యోగికి తగినది కాదు. దీనిని బట్టి ఈ యోగి కీర్తి కొరకు పాటుపడుచున్నట్లున్నది తోచుచున్నది అనుకొనెను. ఇట్లు ఆలోచించుకుని షిరిడీకి పోవుట మానుకొన నిశ్చయించినట్లు తనతోనున్న ఇతర యాత్రికులకు చెప్పెను. వారతనితో అట్లయినను ఇంత దూరము వచ్చితివేలా? జెండాలను చూచినంతలో నీ మనసు చికాకు పడినచో షిరిడీలో రథము, పల్లకి, గుర్రము మొదలగు బాహ్య అలంకారములు చూచినచో మరెంత చికాకు పొందెదవో? సోమదేవస్వామి గాబరా పడి ఇట్లనెను: గుర్రములతోనూ పల్లకీలతోనూ జట్కాలతోనూ గల సాధువులను నేనెచ్చటను చూచి ఉండలేదు. అట్టి సాధువులను చూచుట కంటే తిరిగిపోవుట మేలు అని ఇట్లనుచు తిరుగు ప్రయాణమునకు సిద్ధమైన. తక్కిన తోటి ప్రయాణికులు అతనిని తన ప్రయత్నమును మాని షిరిడీకి పొమ్మనిరి. అట్టి వక్రాలోచనలను మానుమనిరి. బాబా ఆ జెండాలను గాని, తక్కిన వస్తువులను గాని, ఆడంబరములను గాని, కీర్తిని గాని లక్ష్య పెట్టరని వారు చెప్పిరి. అవన్నీ అలంకరించిన వారు బాబా భక్తులే కాని ఆయనకేమీ అవసరము గాని సంబంధము గాని లేదనరి. వారి భక్తి ప్రేమల కొలది వారు వాటిని కూర్చిరి అని చెప్పిరి. తొట్ట తొదకు ప్రయాణం సాగించి షిరిడీకి పోయి సాయిబాబాను చూచినట్లు చేసిరి. సోమదేవస్వామి మసీదు దిగువ నుంచి బాబాను దర్శించగానే అతని మనసు కరిగెను. అతని కండ్లు నీటితో నిండెను. గొంతుక ఆర్చుకొని పోయెను. అతడి కుంటి ఆలోచనలన్నీ నడుగంటిపోయెను. ఎచ్చట మనసు శాంతించి ఆనందమును పొంది ఆకర్షింపబడునో అదే మనము విశ్రాంతి పొందవలసిన స్థలము అని తన గురువు చెప్పిన దానిని జ్ఞప్తికి తెచ్చుకొనెను. అతడు బాబా పాదధూళిలో దొర్లుటకు తహతహలాడెను. బాబా దర్శనము కొరకు దగ్గరకు పోగా, మా వేషము మా దగ్గరనే ఉండని, నీ ఇంటికి నీవు పొమ్ము, తిరిగి మసీదుకు రావద్దు. ఎవరైతే మసీదుపై జెండాను ఎగురవేయుచున్నారో అట్టి వారి దర్శనము చేయనేలా, ఇది యోగి లక్షణమా? ఇక్కడొక నిమిషమైనను ఉండవద్దు అనెను. ఆ స్వామి మిగులు ఆశ్చర్యపడెను. బాబా తన మనసును గ్రహించి బయటికి ప్రకటించుచున్నారని తెలుసుకొనెను. అతడెంత సర్వజ్ఞుడు, తాను తెలివి తక్కువ వాడనియు బాబా మహానుభావుడని గ్రహించెను. బాబా కొందరిని కౌగిలించుకొనుట, కొందరిని ఆశీర్వదించుట, కొందరిని ఓదార్చుట, కొందరి వైపు దాక్షిణ్యంతో చూచుట, కొందరి వైపు చూచి నవ్వుట, ఊది ప్రసాదమును కొందరికిచ్చుట, ఇట్లు అందరినీ ఆనందింపచేసి సంతృప్తిపరచుట చూచి తననొక్కరినే నేల ఎంత కఠినముగా చూచుచున్ననో అతనికి తెలియకుండా తీవ్రముగా ఆలోచించి బాబా చేయునంతయు తన అంతరంగమునున్న దానితో సరిగా నుండవలనని గ్రహించెను. దానివలన పాఠము నేర్చుకుని వృద్ధి పొందుటకు యత్నించవలనని గ్రహించెను. బాబా కోపము మారు రూపంలోనున్న ఆశీర్వాదమై అనుకొనెను. కొన్నాళ్ళ పిమ్మట బాబా యందు అతనికి నమ్మకము బలపడెను. అతడు బాబాకు గొప్ప భక్తుడాయెను. నానాసాహెబ్ చందోర్కర్. ఈ అధ్యాయమును హేమాడ్ పంతు నానాసాహెబ్ చందోర్కర్ కథతో ముగించెను. ఒకనాడు నానాసాహెబ్ మసీదులో మహల్సాపతి మొదలగు వారితో కూర్చుని ఉండగా బీజాపూర్ నుండి ఒక మహమ్మదీయుడు కుటుంబంతో బాబాను చూచుటకు వచ్చెను. అతనితో గోషాస్త్రీయులుండుటచే నానాసాహెబ్ అచ్చటి నుంచి లేవనించెను. కానీ బాబా అతనిని నివారించెను. స్త్రీలు వచ్చి బాబా దర్శనం చేసుకొని అందులో ఒక స్త్రీ ముసుగు తీసి బాబా పాదములకు నమస్కరించి తిరిగి ముసుగు వేసుకొనెను. నానాసాహెబ్ ఆమె ముఖ సౌందర్యము చూచి మరలా మరలా చూడగోరెను. నానా యొక్క చాంచల్యమును చూసి స్త్రీలు వెళ్ళిపోయిన పిమ్మట బాబా నానాతో ఇట్లని, నానా, అనవసరంగా చికాకు పడుచుంటివేలా? ఇంద్రియములు వాని పనులను వాని చేయనిమ్ము. వానిలో మనము జోక్యము కలుగ చేసుకొనకూడదు. దేవుడు ఈ సుందరమైన ప్రపంచమును సృష్టించి ఉన్నాడు. కాన అందరినీ చూసి సంతసించుట మన విధి. క్రమముగా నువ్వు మెల్లగాను మనసు స్థిరపడి శాంతించును. ముందు ద్వారము తెరిచి ఉండగా వెనుక ద్వారము గుండా పోనేలా? మన హృదయము స్వచ్ఛముగానున్నంత వరకు నేమియూ దోషము లేదు. మనలో చెడ్డ ఆలోచనే లేనప్పుడు ఇతరులకు భయపడనేలా? నేత్రములు వాని పని వానిని నెరవేర్చుకొనవచ్చును. నీవు సిగ్గుపడ బెదరనేలా? శ్యామ అచ్చటనే కూర్చుని ఉండెను. కానీ బాబా చెప్పిన దానిని గ్రహించలేకపోయెను. ఇంటికి పోవు దారిలో శ్యామ ఆ విషయమై నానాను అడిగెను. ఆ చక్కని స్త్రీ వైపు చూసి తాను పొందిన అచంచలత్వమును గురించి నానా చెప్పెను. బాబా దానిని గ్రహించి ఎట్లు సలహానిచ్చెనో వివరించెను. బాబా చెప్పిన దాని భావము నానా ఇట్లు చెప్పతొడంగెను. మనసు సహజముగా చంచలమైన దాన్ని ఉద్రేకించినట్లు చేయరాదు. ఇంద్రియములు చలింపవచ్చును. శరీరమును స్వాధీనమందుంచుకొనవలెను. దాని యోర్మిపోవునట్లు చేయరాదు. ఇంద్రియములు విషయములపై పరిగెత్తును, కానీ మనము వాని వెంట పోరాదు. మనము ఆ విషయములను కోరకూడదు. క్రమముగాను నెమ్మదిగాను సాధన చేయటం వలన చంచలత్వమును జయించవచ్చును. ఇంద్రియములకు మనము లోబడకూడదు, కానీ వానిని మనము పూర్తిగా స్వాధీనమందుంచుకొనలేము. సమయానుకూలముగా వానిని నణచి సరిగా నుంచుకొనుచుండవలెను. నేత్రములందమైన వానిని చూచుట కొరకే ఇవ్వబడినవి. విషయముల సౌందర్యమును నిర్భయముగాను చూడవచ్చును. భయమునకు గాని లజ్జకు గాని అవకాశం లేదు. దురాలోచనలు మనసునందుంచుకొనరాదు. మనసున ఎట్టి కోరిక లేక భగవంతుని సుందరమైన సృష్టిని చూడుము. ఈ విధముగా ఇంద్రియములను సులభముగాను సహజముగాను స్వాధీనము చేసుకొనవచ్చును. విషయములు అనుభవించుటలో కూడా నీవు భగవంతుని జ్ఞప్తి నుంచుకొనేదవు. బాహ్యేంద్రియములను మనం మాత్రము స్వాధీనమందుంచుకుని మనసును విషయములపై పరుగెడనిచ్చినచో, వానిపై అవమానముండనిచ్చినచో దావు పుట్టుకల చక్రము నశింపదు. ఇంద్రియ విషయములో హానికరమైనవి వివేకము అనగా నిత్యానిత్యములకు భేదములను గ్రహించుట సారథిగా మనసును స్వాధీనమందుంచుకొనవలెను. ఇంద్రియములు నిచ్చవచ్చినట్లు సంచరింపచేయరాదు. అటువంటి సారథితో విష్ణుపదమును చేరగలము. అది ఏ మన గమ్యస్థానము, అది ఏ నిజమైన ఆవాసము. అచ్చట నుండి తిరిగి వచ్చుటలేదు. ఓం శ్రీ సాయినాథాయ నమః. 49వ అధ్యాయము సంపూర్ణము. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.